అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం వడిసలేరులో తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్ కార్యాలయంలో 29వ తేదీన రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో కాతేరులో తిరుమల ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ పక్కన గ్రౌండ్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు రా కదలిరా బహిరంగ సభ 29వ తేదీన నిర్వహించడం జరుగుతుందని, ఆ సభకు అనపర్తి నియోజకవర్గం నుండి తరలి వెళ్లడానికి జన సమీకరణ ఏర్పాట్ల గురించి చర్చించడం కోసం రంగంపేట మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమావేశమై చర్చించారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లా అంటే కొత్తగా ఏర్పడిన జిల్లాలంటే పార్లమెంటు పరిధిలో ఒక బహిరంగ సభని ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగానే మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఏదైతే తునిలో కాకినాడ పార్లమెంటుకి సంబంధించి ఒక సమావేశం జరిగింది. అదేవిధంగా అమలాపురం పార్లమెంటుకి సంబంధించి మండపేటలో బహిరంగ సభ జరిగింది. ఇవాళ రాజమండ్రి పార్లమెంటుకి సంబంధించి రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కాతేరులో ఏదైతే తిరుమల స్కూల్ ఉందో తిరుమల స్కూల్ పక్కన బహిరంగ సభ జరగబోతా ఉంది ఎల్లుండి ఉదయం. దానికి పెద్ద ఎత్తున మన అందరం మరి హాజరు కావాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం పిలిపిస్తే ప్రజలు రావడానికి సిద్ధంగా ఉన్నారనేది స్పష్టం. ఇందాక బాబా గారు చెప్పినట్టుగా ఇవాళ ఇంకా అంత వేవ్ కనిపిస్తూ ఉంది, ఎన్నికలు దగ్గర పడినాయి కాబట్టి ప్రజలు వస్తున్నారు అనుకుంటే, మనం గత సంవత్సరం ఫిబ్రవరిలో 17వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు మనకు అనపర్తి వచ్చారు. ఆ రోజే మనకు 4 మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు జనం. అదేవిధంగా కార్యకర్తలు అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సత్తా ఏంటో, సమర్థత ఏంటో ఆ రోజు రాష్ట్రానికి అంతటికీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి చూపించారు. పోలీసులను అడ్డుపెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సభ జరగకుండా అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి ప్రయత్నం చేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ముందు జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగవు అని ఆ రోజు నిరూపించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరలా ఇవాళ సమర్థత సత్తా చూపించాల్సిన సమయం ఆసన్నమైందని కూడా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇక్కడ ముఖ్యంగా రంగంపేట మండలం తీసుకుంటే మనకి ఎస్టీ రాజాపురం నుంచి బహిరంగ సభ జరిగే, సమావేశం జరిగే ప్రాంతం కరెక్ట్గా 20 కిలోమీటర్ల దూరం ఉంది.
అంటే మనకి చాలా దగ్గర రోడ్డు కూడా కంఫర్టబుల్గా ఉంది. ఎస్టీ రాజాపురం నుంచి కొద్ది బాగుండలేదు తప్పించి రాజానగరం దివాన్ చెరువు నుంచి డైరెక్ట్గా మనం అక్కడికి దిగిపోతాం. అందువల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు పెదపూడి మండలానికి కొంత ఎక్కువ డిస్టెన్స్ వస్తుంది. వాళ్ళకి ఎట్లాగ చేయాలనేది ఇప్పుడు మధ్యాహ్నం వాళ్ళతో కూడా మీటింగ్ ఉంది. ఇక్కడ ప్రధానంగా మనం టూ వీలర్సు, ఆటోలు, మనకున్న సొంత కార్లు, ఈ వాహనాల్లో మనం తరలి వెళ్ళే ఏర్పాట్లు చేసుకోవాలి. ఇవాళ మనం ఇటీవల కాలంలో మనం కొన్ని కార్యక్రమాలు చేసాం. ముఖ్యంగా బస్సు యాత్ర. బస్సు యాత్ర మనం ఇక్కడ వడిసలేరులోనే స్టార్ట్ చేసాం. ఆ రోజు పెద్దాడ వరకు సాగింది. జోన్ 2లో ఏ నియోజకవర్గంలోని అంత డిస్టెన్స్ బస్సు యాత్ర చేయలే. దాదాపు 30 కిలోమీటర్ల పరిధి ఆ రోజు మనం బస్సు యాత్ర చేస్తే అది ఎంత ఇక్కడ స్టార్టింగ్ దగ్గర నుంచి పెద్దాడలో ఎండ్ అయ్యే వరకు అత్యద్భుతంగా సాగింది. అది చివరికి గొల్లల మామిడాడ గ్రామం లాంటి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున స్పందన వచ్చి మనకి బ్రహ్మాండంగా కార్యక్రమం జరిగింది. చివరికి వెళ్ళేటప్పటికి 4-5 వేల మందితో మనం సభ నిర్వహించుకున్నాం ఆ రోజు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇదేం కర్మ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో మనం చూసాం. అమరావతి రైతుల పాదయాత్ర ఏ విధంగా మీరంతా సక్సెస్ఫుల్గా చేశారో మీ అందరికీ తెలుసు. ఏ కార్యక్రమం చేపట్టినా మన కార్యకర్తలందరూ ఐకమత్యంగా ఉండి బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజల్లో ఆదరణ పెరుగుతూ ఉంది, వైఎస్ఆర్సీపీ పట్ల తగ్గిపోతూ ఉంది. ఇవాళ సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ సొంత కార్యకర్తలే చీకొట్టే పరిస్థితికి వచ్చింది. ఇవాళ మనం ఏ గ్రామంలో పిలిపించినా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యే పరిస్థితి వచ్చేసింది. మనమే కొన్ని చోట్ల ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంది. ఇటీవల కాలంలో మీరు చూశారు, వరుసగా 3 గ్రామాలు, రంగాపురం గ్రామంతో మొదలైంది, తర్వాత రామేశ్వరం, తర్వాత గండేడు, ఊర్లు ఊర్లే కదిలి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్న పరిస్థితి ఇవాళ మొట్టమొదటిసారిగా మన అనపర్తి నియోజకవర్గంలో చూస్తాం. ఎక్కడన్నా ఒక 50 మంది, 40 మంది అట్లా జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఇవాళ జరిగిన 3 గ్రామాల్లో కూడా ఇవాళ వైఎస్ఆర్ ఉనికి నామమాత్రం అయిపోయింది. ఇంకా ఆ గ్రామాల్లో బ్యాలెన్స్ ఉన్న కార్యకర్తలు మన నాయకులతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు, మేము కూడా వచ్చేస్తాం. కనీసం రేపు కొన్ని బూతుల్లో వాళ్ళు ఏజెంట్లు కూడా పెట్టలేని పరిస్థితి వచ్చింది కొన్ని గ్రామాల్లో.
అదేవిధంగా కొన్ని గ్రామాల్లో మరి ఏమరపాటుగానో లేకపోతే ఏదో ఒక విషయంలో మనతో తగాదా పడుతున్న వ్యక్తులు కూడా మళ్ళీ అదర్ సైడ్ నుంచి ఛానల్ ఎత్తుక్కుని కలుస్తాం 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 అని వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇవాళ ఇవన్నీ పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొబలైజ్ చేసి మనం జనాలను సమీకరించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. ఆ పరిస్థితుల్లో మనకి ఇక్కడ మరి కాకినాడ రామారావు గారిని ఇక్కడ అబ్జర్వర్గా వేశారు. వారు చాలా ఏదైనా కార్యక్రమం అప్పగిస్తే చాలా బాధ్యతగా వ్యవహరిస్తారు. ఇప్పుడు పెద్దలందరూ గోవింద్ గారు మాట్లాడారు, సత్యబాబు గారు మాట్లాడారు, త్రిమూర్తులు గారు మాట్లాడారు, వెంకటరాజు గారు మాట్లాడారు, పోతంటరావు శ్రీని గారు మాట్లాడారు, అదేవిధంగా రాంబాబు గారు మాట్లాడారు. అందరూ మాట్లాడింది జనరలైజ్ చేసి మాట్లాడడం అనేది కాదు. నేను ఇప్పుడు అనపర్తి మండల మీటింగ్ ఉంది, మరలా 3 గంటలకి బిక్కవోలు మండల మీటింగ్ ఉంది, 5 గంటలకి పెదపూడి మండల మీటింగ్ ఉంది. ఎందుకంటే ఎల్లుండి ఉదయమే కార్యక్రమం కాబట్టి ఇవాళ 4 మండలాల్లో మనం ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా చెయ్యాలి, అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా చేసుకోవాలి, మరలా తిరిగి వచ్చేపాటికి ఏం చేసుకోవాలి అనేది ఒక అంచనాకు రావాలి. అందువల్ల ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసుకుందాం. ముఖ్యంగా ఎల్లుండి ఉదయం కాబట్టి ఈవినింగ్ అయితే పనుల్లోకి వెళ్ళొచ్చిన తర్వాత అయినా బయలుదేరవచ్చు, కానీ ఇవాళ పనులకు వెళ్ళకూడదు. ఎల్లుండి పనులకు వెళ్ళకూడదంటే అలాంటి చోట కూడా ఉదయం పూట అత్యద్భుతంగా, అంటే రామారావు గారి మీటింగ్లో పెట్టినప్పుడు కూడా సక్సెస్ అవ్వనంత గ్రాండ్ సక్సెస్ అరకులో అయింది ఉదయం పూట. అరకులోనే అంత గ్రాండ్ సక్సెస్ అయితే మన గోదావరి డెల్టాలో మనం సక్సెస్ అవ్వదని ఎందుకు అనుకోవాలి? గోదావరి డెల్టాలో అంతకు మించి సక్సెస్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాటలు వినాలి అని మన మండపేటలో చూశారు. అదేవిధంగా మన యువగళం నవశకం ఆ రోజు ఏ విధంగా సక్సెస్ అయిందో మీరు అంతా వచ్చారు, మెయిన్ నాయకులు అందరూ అక్కడికి వచ్చారు. అక్కడ కూడా పనులున్నాయి పనులున్నాయి పనులున్నాయి, ఉత్తరాంధ్ర పెట్టొద్దు పెట్టొద్దు అన్నాను. కానీ సమావేశం పెడితే జనం వెలుగులో వచ్చేసారు, ఎవ్వరు కూర్చున్న వాళ్ళు ఎవరు కదల్లా. అందుకోసం ప్రజల్లో ఉన్న స్పందనని మనం మలుచుకోవడంలో మన నాయకత్వం పటిమ ఉంది. దానికి మీరందరూ సమర్థులే. అమరావతి రైతులు పాదయాత్రను ఏ విధంగా సక్సెస్ చేశారో, బస్సు యాత్రను ఏ విధంగా సక్సెస్ చేశారో, చంద్రబాబు నాయుడు గారు ఇదే కర్మ కార్యక్రమాన్ని ఏ విధంగా సక్సెస్ చేశారు, ఈ కార్యక్రమాన్ని కూడా అదే విధంగా సక్సెస్ చేయాల్సిన అవసరం ఉంది. మనకేంటంటే మన నియోజకవర్గానికి 2 కోటలు పడినాయి. మొన్న మండపేట కూడా వెళ్ళాం మనందరం ఇక్కడ నుంచి ముఖ్యం వచ్చినా మరి అనపర్తి మండలంలో నుంచి కొంచెం ఎక్కువ మంది కార్యకర్తలు తరలి వెళ్ళినా బిక్కవోలు నుంచి వచ్చారు, అలాగే పెదపూడి నుంచి కూడా వచ్చారు. కానీ ఇక్కడికి మాత్రం మనకి మన సొంత పార్లమెంట్లో కాబట్టి మనం పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలి. ఇప్పుడు నేను అనపర్తి వెళ్ళినా ఈ నాయకులంతా ఉంటారు. మీరు ప్రతి గ్రామం నుంచి ఏ విధంగా వస్తారు, ఏ విధంగా చేయాలనే దానిపైన మీ అందరూ ఒక సూచనలు సలహాలు తీసుకుని ఒక గంట స్పేర్ చేసి రేపటికంతా ఒక స్కెచ్ ఇచ్చేస్తే రేపు మనం దాన్ని బట్టి ప్రొసీడ్ అయిపోవాలి. ఎల్లుండి ఉదయానికి మొబిలైజ్ చేసుకోవాలి. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఇక్కడ మన ఎమ్మెల్యే గారి పరిపాలన విషయాలు మీ అందరికీ తెలుసు. మనకు ప్రధానంగా ఇక్కడ చాగల్నాడు ఒక ఉదాహరణ చాలు. చాగల్నాడు పథకానికి పంపులు పనిచేస్తూ పవర్ ఉండి మొన్న క్రాప్కి నీరు ఇప్పించలేని చేతకాని ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే సూర్యనారాయణ రెడ్డి అనేది మీ అందరికీ తెలుసు. ఆ రోజు మనం దానికోసం రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళితే మనల్ని అడ్డుకున్నారు, ఇష్యూ అయింది. దానిపైన పోలీసులు సరిగా స్పందించారు, జిల్లా ఉన్నతాధికారులు సరిగా స్పందించి మరుసటి రోజు నీరు ఇప్పించారు. అంటే ఎమ్మెల్యే అసమర్థత ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. ఎమ్మెల్యేకి ఏంటి, ఈ మండలం ఒక వనరుగా మారిపోయింది. గ్రావెలు ఎక్కడ తవ్వుకుంటున్నాడు కొండలో, చెరువులు ఎక్కడే తవ్వుకుంటున్నాడు, ఇళ్ల పట్టాలని పేరుతో ఇక్కడ ఉదాహరణకు వడిసలేరే ఇళ్ల పట్టాల పేరుతో భూములు ఏ విధమైన భూములు కొనుగోలు చేశారో, ఎంత దారుణం చేశారో మీ అందరికీ తెలుసు. ఒకటే కాదు, రెండు కాదు, మన కీలకొలను సింగంపల్లి సబ్ స్టేషన్లో జరిగిన అవినీతి మీద ఇంతవరకు మనం ఇన్నిసార్లు మాట్లాడుతున్నాం. దాదాపు ఇప్పటికి నేను ఒక 20-30 సార్లు మాట్లాడి ఉంటాను దాని గురించి. కనీస స్పందన ఉండదు. అంత దారుణంగా దోచుకుంటూ మళ్ళీ వాళ్ళ అనుయాయుల చేత మాత్రం పోస్టింగ్లు పెట్టుకుంటారు, నీతికి నిజాయితీకి నిలువెత్తు రూపం అని. ఇవాళ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు భార్య గారు ఇద్దరు కలిసి ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా దోచుకు తింటున్నారో మీ అందరికీ తెలుసు. ఇవాళ కనీసం మా అభ్యర్థిగా మరలా ఈయనే పోటీ చేస్తున్నాడు అని పార్టీ కానీ ఇక్కడ కార్యకర్తలు కానీ చెప్పుకోలేని దుస్థితికి వైఎస్ఆర్సీపీ వెళ్ళిపోయింది అనేది ఒకసారి ఇప్పటికి 4 జాబితాలు రిలీజ్ అయినాయి. 4 జాబితాలు రిలీజ్ అయినాయి. ఇంతవరకు కార్యకర్తలు ఈయనే మా అభ్యర్థి అని చెప్పలేని పరిస్థితి వచ్చింది. అదేవిధంగా అధిష్టానం కూడా చెప్పలేని పరిస్థితి వచ్చింది. అక్కడి నుంచి ఆయన రమ్మని ఒత్తిడి చేస్తున్నారు, ఈ మూల నుంచి ఇంకొక ఆయన ఇక్కడికి రమ్మని ఒత్తిడి చేస్తున్నారు. ఎవరో రాంబాబు అంటున్నారు, ఈయనకుందో లేదో తెలియదు. ఆ పరిస్థితి ఉంది, అస్థిరతతో ఉంది వైఎస్ఆర్సీపీ. వాళ్ళ మనం సుస్థిరంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనకి అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా జనసేన తోడైంది. ఇవాళ జనసేన వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకుంటున్నారు. రాత్రి మనం 7 నియోజకవర్గాలకు సంబంధించి జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు కలిసి కూడా రాత్రి ప్రియాంకలో మీటింగ్ జరిగింది రాజమండ్రిలో.
వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు కార్యకర్తలు, అదేవిధంగా వాళ్ళ అభిమానులు అందరూ రావడానికి వాళ్ళు సన్నాహాలు చేసుకుంటారు అన్నారు. ఇవాళ అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి జనసేన మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. వాళ్ళ అవుట్కమ్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా వస్తారు, మనం ఏ విధంగా వస్తాం, ఇవన్నీ సంయమనం చేసుకుని మనం ముందుకెళ్తాం. కాబట్టి మీ అందరూ దయవుంచి స్పెసిఫిక్గా మేము ఈ నంబర్ చెప్పడం కాదు, ఇంతకంటే ఎక్కువే వస్తాం అనేది అటువంటి సమాధానాలు వద్దు. దయవుంచి స్పెసిఫిక్గా చెప్పండి. రేపు తప్పనిసరిగా అనపర్తి నియోజకవర్గం నుంచి అత్యద్భుతంగా జన సమీకరణ జరిగింది, కార్యక్రమం విజయవంతమైంది అనే పేరు మీ అందరూ తీసుకురావాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.